పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. ఈ రోజున మనము ధ్యానం చేయబోయేటువంటి అంశం ఏంటంటే గుర్తుపట్టుట. రెండో రాజుల గ్రంథం మొదటి అధ్యాయం 6 నుంచి 8 వచనాలు. తరువాత దూతలు వారు ఒక మనుషుడు మాకు ఎదురుపడి మిమ్మల్ని పంపిన రాజునొద్దకు తిరిగిపోయి అతనికి ఈ సంగతి తెలియజేయుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలులో దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవతయగు బయల్జేబునొద్ద విచారణ చేయుటకు నువ్వు దూతలను పంపుచున్నావే, నువ్వు ఎక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదు అని అతడు పలికెనని వారు చెప్పగా, మిమ్మల్ని ఎదుర్కొని వచ్చి ఈ మాట చెప్పిన వాడు ఎలాంటి వాడని రాజు అడిగాను. అందుకు వారు, అతడు గొంగలి ధరించుకొని నడుమునకు తోలుదట్టి కట్టుకున్నవాడని ప్రత్యుత్తరమియగా, ఆ మనుషుడు తిప్సీయుడైన ఏలియా అని అతడు చెప్పెను. ఇక్కడ మూడవదిగా ఇశ్రాయేలు రాజైనటువంటి అహజ్యా పైనుంచి కింద పడ్డాడు, రోగమైపోయాడు, బలహీనుడైపోయాడు. అయితే ఇశ్రాయేలు దేవుని దగ్గరికి పంపించకుండా తన దగ్గర ఉన్నటువంటి వారిని ఎక్కడ పంపించాడు? ఎక్రోను దేవత అయిన బయలుజేబు దగ్గర పంపిస్తే నేను బాగుపడతానా, బ్రతుకుతానా లేదా అని అడగడానికి పంపిస్తే వాళ్ళకు ఎదురుపడ్డాడు దేవుని సేవకుడని ఏలియా. నిశ్చయంగా నువ్వు పడినావు కదా, నిశ్చయంగా నువ్వు పడుకున్న ఆ మంచం మీద నువ్వు చచ్చిపోతావని చెప్పి ఆ మాట చెప్పేసరికి వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా మేము వెళుతూ ఉంటే ఒక మనుషుడు మాకు ఎదురుపడ్డాడు, ఆ మనుషుడు ఇలా చెప్పాడు అనగానే ఆయనకు అర్థమైంది ఏంటంటే, ఎవరు అతను అని అడిగాడు ప్రశ్న. ఎవరు అతను అంటే ఎలా ఉన్నాడంటే వాళ్ళు ఏం చెప్పారు? అతడు ఒక గొంగలి వేసుకున్నాడు. ఇంకేం చేశాడు? అతడు ఒక గొంగలి వేసుకున్నాడు, ఇంకా నడుమునకు తోలు తట్టి కట్టుకొని ఉన్నాడు అనేసరికి వెంటనే ఆయన గుర్తుపట్టేశాడు. ఎవరు? ఎవరు? అహజ్యా రాజు వెంటనే గుర్తుపట్టి అతడు ఎవరో కాదు, ఆ మనుషుడు ఏలియాయే అన్నాడు. హల్లెలూయా. ఎలా గుర్తుపట్టాడు ఇప్పుడు అహజ్యా రాజు ఏలియాను చూడకుండానే అతడు ఏలియాని ఎలా గుర్తుపట్టాడు? అది ఎలా గుర్తుపట్టాడంటే తన వస్త్రధారణ. క్రైస్తవులుగా మన వస్త్రధారణ ఎలా ఉంటుంది? లోకమేమో క్రైస్తవ వస్త్రధారణకు వ్యతిరేకంగా ఉందనుకుంటున్నాం, కానీ లోకానికి వ్యతిరేకంగా క్రైస్తవ వస్త్రధారణ కనపడాలి. లోకంలో వస్త్రాన్ని కప్పుకొని రా అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? విప్పుకొని తిరుగుతున్నారు. క్రైస్తవ బిడ్డలకు కూడా, క్రైస్తవ ఈవెన్ లాస్ట్కి సేవకుల పిల్లలు కూడా, సేవకురాన్లు కూడా లోపల శరీరం కనపడేటట్టుగా, లోపల అవయవాలు కనబడేటట్టుగా ట్రాన్స్పరెంట్గా, అంటే పతలాగా సన్నపు నార వస్త్రాలు వేసుకొని వారు లోకంలో క్రైస్తవులను చెప్పబడుతున్నారే. దేవుడు మహింపరచబడతాడా?
మనం వేసుకునేటువంటి వస్త్రాలు నిజంగా గుర్తుపట్టగలగాలి. మీకు చెప్పకూడదు, కొన్ని చెప్పాలి. చెప్పవలసిన చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి, చెప్పకూడని చెప్పినప్పుడు అది మనకు అర్థం కావడని చెప్పాడు అనుకోవాలి, అంతే. ఈనాడు మన పిల్లలు ఎలాంటి వస్త్రధారణ చేస్తున్నారు, మనము ఎలాంటి వస్త్రధారణ చేసుకుంటున్నాం? నీ బిడ్డలకు నీ పిల్లలకు వేసే వస్త్రము వాళ్ళ అవయవాలను కప్పుతుందా లేకపోతే విప్పుతుందా? వాళ్ళ అవయవాలను కనపడకుండా చేస్తుందా లేకపోతే అందరికీ కనబడేటట్టు చేస్తుందా? నువ్వు అబ్జర్వ్ చేయాలి ఒక తల్లిగా. ఒక తండ్రిగా నువ్వు అబ్జర్వ్ చేయకుండా నీ పిల్లలు ఏది అడిగితే ఆ బట్టలే తీసుకొచ్చి వేసి మేము క్రైస్తవులమే అని అనుకుంటే దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు ప్రియులారా. బైబిల్లో ఎస్తేరమ్మను మనం గమనిస్తే ఆమె వస్త్రధారణ అంతా కూడా ఒకటే రీతిగా ఉంది, అంతే. ఆమె వస్త్రధారణ నిజంగా రాజు ఏదైతే తన కొరకు కేటాయించిన అంతే తప్ప వేరేదేమీ కోరుకోలేదంట ఆమె. అందుకోసమే అన్ని వేల మందిలో 127 సంస్థానాల్లో ఉన్నటువంటి స్త్రీలను తీసుకొస్తే రాజుకి ఎవరి మీద దయపుట్టిందంట? ఎస్తేరు మీద దయపుట్టిందంట. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మన పిల్లల యొక్క వస్త్రధారణ ఎలా ఉందో కనిపెట్టాలి. మన పిల్లలకు వస్త్రధారణ ఎలా ఉందో మనం చూడాలి అంటే మొదట మనము సరైన వస్త్రధారణ కలిగి ఉండాలి. ఒక టీచర్ అమ్మ మంచి విలువైనటువంటి శారీ పంపించింది పాస్టర్ అమ్మకి. అది చూస్తే ఇటు చూస్తే అంత కనపడుతుంది. నేను వెంటనే ఫోన్ చేసి, అక్క దయచేసి ఏమనుకోవద్దండి, ఈ చీర వెనక్కి తీసుకొని ఇంకోటి ఇవ్వండి అన్న. ఆ చీరను తీసుకొచ్చి నాకు ఇచ్చినామంటుంది. అన్న మీరు సేవకులు ఇటు అనొచ్చు అన్న, దేవుడు ఏది ఇస్తే తీసుకొని వాడుకోవాలన్న అంటుంది. అమ్మా దేవుడు ఏం చెప్పాడు? వస్త్రాలు కనపడడానికి వేసుకోమన్నాడా, కప్పుకోవడానికి వేసుకోమన్నాడా? కాబట్టి అక్క ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది, చాలా పతలాగా ఉంది, కాబట్టి లోపల లంగా కనపడుతుంది, వద్దక్క అని చెప్పేశాను. వెంటనే ఆమె మనసంతా అదోలా పెట్టుకొని, సరేలేన్నా ఇద్దాంలే వాళ్ళకి అని ఆమెకి ఇచ్చేసిన తర్వాత ఆమె ఫోన్ చేసింది నాకు. ఎవరైతే శారీ తీసిందో ఆమె ఫోన్ చేసి, టీచర్ అమ్మ, ఆమె అంటుంది, అన్నా అది కొనేటప్పుడే నేను అనుకున్నానన్నా మీరు రిజెక్ట్ చేస్తారని. ఆమె టీచర్, ఆమె మీరు రిజెక్ట్ చేస్తారని నాకు తెలుసు అన్న, వద్దని చెప్పిన ఆ మేడమే మధ్యలో ఉండి, ఈ సేవకులకు ఎలాంటి బట్టలు ఇవ్వాలి తెలియదా? పైగా ఆమె ఏమంటుంది తెలుసా, మేము టీచర్లు ఎలా ఉంటే సేవకులు అట్టు ఉండాలనుకొని ఇచ్చామంట. అంటే నువ్వు బట్టలు ఇప్పుకొని తిరుగుతావు, సేవకులు అట్ట తిరుగుతారా అని ఆ రోజు ఇచ్చేసాను. ఇంకా వాళ్ళ ఇంటికి పోలే, నేను వదిలేసా. దైవికమైన చింతన, దైవిక ఆలోచన లేదు ఆమెకి. ఇచ్చింది వెనక్కి ఇచ్చామనుకుంటే ఎందుకు ఇచ్చారనే ఆలోచన చేయలేకపోయింది ఆమె.
జాగ్రత్త, మన వస్త్రాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఫ్యాషన్లు వేరు, మన ఫ్యాషన్ వేరు. మనది ఫ్యాషన్, వాళ్ళదేం ఫ్యాషన్. ఫ్యాషన్ అంటే ఏంది? స్టైల్స్ కదా. FASS చదువుకున్న వాళ్ళకి అర్థం చేయాలి. ఫ్యాషన్ ఏంటి? త్యాగం కదా. త్యాగపూరితంగా ఉండాలి మన వస్త్రధారణలు కూడా. అది కావాలి, ఇది కావాలి, ఇట్లుండాలి, అట్లుండాలి, హీరోలాగా ఉండాలనుకుంటే మొత్తం జీరో అయిపోతాం ఖచ్చితంగా. మన పిల్లలు అందరికంటే బాగా కనపడాలని చెప్పేసి వాళ్ళకు ఇలాంటి బట్టలు వేసి పంపిస్తే వాళ్ళ జీవితం పాడైపోద్ది తెలుసా. మన పిల్లలు బయట కూర్చోవడానికి కానీ, బయట తిరగడానికి కానీ, లేకపోతే బయట వస్త్రధారణలో అసభ్యంగా కనబడడం కానీ కనబడితే అపవాది వాడు ఏం చేస్తాడు? మన పిల్లల్ని పట్టి లాగేసుకుంటాడు. ఎవరిని మింగుదునా అని వాడు ఎదురు చూస్తున్నాడు. వీలైనంత వరకు ఏం చేయాలా? వస్త్రాలు ఫుల్ కవర్గా ఉండేటట్టుగా మనం ప్రయత్నం చేస్తే అప్పుడు గుర్తుపడతారు, వీళ్ళు ఎవరయ్యా అంటే వీళ్ళు క్రైస్తవులు. క్రైస్తవ వివాహాలకు పోతే క్రైస్తవులు ఎవరో తెలియట్లేదు, హిందువులు ఎవరో తెలియట్లేదు, దేవుని ఎరగని వారు ఎవరో తెలియదు, దేవుని ఎరిగిన వారు ఎవరో తెలియట్లేదు. వాళ్ళు జుట్టు ముందుకేసుకుంటారు, వీళ్ళు కూడా ముందుకే. వాళ్ళు పచ్చ లిప్టిక్ ఒకరు పుడితే ఎర్ర లిప్టిక్ మరొకరు పుడతారు, ఇంకొకరికేమో గోల్డ్ టైపు. వాళ్ళ కాళ్ళు చేతులు ఏళ్ళు ఏదైనా చూడుగాక వాళ్ళకి వీళ్ళకి ఏ మాత్రం వ్యత్యాసం ఉండదు. కాకపోతే వాళ్ళు నమస్కారం అంటారు, వీళ్ళేమో ప్రైజ్ the lord అంటారు, అంతే. జాగ్రత్త. ఏలీయా వస్త్రధారణ చూసి గుర్తుపట్టాడు అహజ్యరాజు. మన వస్త్రధారణ బట్టి మనం క్రైస్తవులమా, లోక సంబంధమైన వారమా? ఒకవేళ నువ్వు దేవుని నమ్ముకోకపోతే నో ప్రాబ్లం, నీకు తెలియదు కాబట్టి. దేవుణ్ణి నమ్ముకొని మారు మనసు రక్షణ బాప్తీసం పొంది ప్రభు బలలో పాల్గొంటూ కూడా నీ వస్త్రాల మీద పిచ్చి పుట్టి రోజుకొక వస్త్రాన్ని వేసుకుంటూ, రోజుకొక అవతారాన్ని మార్చుకుంటూ నీ వస్త్రాల ద్వారా ఎంతమందిని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తున్నావు?